గంధం పసుపు కుంకుమ చల్లండి. మన మేయర్ పునుగొల్ల నీరజ గారు వచ్చారు. ఒకసారి చప్పట్లు కొట్టండి అమ్మ అందరూ. ఆవిడ గారు ప్రత్యక్ష దీపం దర్శయామి. అందరూ ఒకసారి గట్టిగా జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జగదంబ మహారాజ్ కి జై, జగదంబ గణేష్ గారు. స్వస్తి భరతి దుర్గా విశ్వాః ఊష్ట బుద్ధి బహుళాన దుర్గే భవాతోకాయతన్య సంయోః విశ్వాన్న దుర్గః జాతవేద సిద్ధనాభుదుర్జావృషి పుష్పిణేః హరిద్రాకుండకాన్ సముద్రస్య గృహాయ మే హరిద్రాది కుంకుమ విలేపనం సమర్పయామి. కుంకుమం దివ్యం శోభం సర్వదా మంగళగ్రహం భయానికం మహాదేవి తుభ్యం దాస్యాం సుందరః కుంకుమ విలేపనం సమర్పయామి. ఓం జాతవేద సమమరాతిన జాతవేదః సరపరిషదతి దుర్గే బహుళాన దుర్గే భవాదోకాయతన్యా సంయోః విశ్వాన్న దుర్గః జాతవేద సిద్ధనామ దుర్గావృషి. Thanks అండి. బాగుంది మేడం గారికి. సరపరిషదతి దుర్గా విశ్వానావేవసంతం దుర్గాప్తిగ్నిః తాం అగ్నివర్ణాం తపసా జ్వలంతమైరుష్టాం దుర్గాం దేవేకం శరణం అహం ప్రపద్యే. సుతర సితరసే నమః. సింధనాం చప్పట్లు కొట్టండమ్మా. తాం అగ్నివర్ణాం తపసా జ్వలంతమైరుష్టాం సర్వస్యాప్తే సర్వస్య
అందరికీ నమస్కారం. మహిళలందరికీ కూడా
కంచర్ల గోత్రోద్భవస్య. ఏమండి లక్ష్మి గారు, మీరు లేచి బొట్టు పెట్టండి, బొట్టు పెట్టండి, కదలద్దు. సహకుటుంబానాం సపరివారాణం క్షేమస్థైర్య విజయాభయాయురారోగ్య.
చేశారు
మేడం గారు అమ్మవారి కూడా పైన మంచిగా పైన మంచిగా.
నరేష్ గారు.
ఇప్పుడు ఎందుకంటే భద్రాచలం దర్శనానికి వెళ్తున్నా. నేను వెళ్తుంటే ఎట్టి పరిస్థితుల్లో నువ్వు వచ్చే.
ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, అనాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, వక్రతుండాయ నమః. గం గణపతే వరవరద సర్వజన విషమానాయ స్వాహ స్వాహ. రెండు అక్షింతలు గణపతి మీద సమర్పయామి. వాలంటీర్లు 4 అగరబత్తులు వెలిగించి అందరికీ చూపించాలమ్మా. రామ్జీ అక్కడే ఉన్న మీ దగ్గర ఉన్న కవర్లో ఉన్నాయంటండి. ధూపం వనస్పతి మహారాజ్ఞికి మ్యాచ్ బాక్సా ఆచమన్యం సమర్పయామి.
నామదిస్య నీరజానామదిస్య సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం సహ సుతరసితర్ధే నమః. అగ్నే త్వం భార్యాభ్యో అస్మాన్ స్వస్తి భరతి దుర్గాని విశ్వాః ఊష్టపృథివీ బహుళాల పృథివీ భవా
ఇక్కడికి వచ్చిన మహిళలను ఉద్దేశించి అక్కని ఒక 2 నిమిషాలు శుభాకాంక్షలు చెప్పవలసిందిగా కోరుతున్నాను.
లేకపోతే ఎట్లా అని చెప్పి గొడవ చేశాడు. నిన్న బతుకమ్మలకు కూడా పిలిచారు కానీ నాకు వేరే చోట టైం లేక రాలేదు. మళ్ళీ
వైరస్నిమిషాం దుర్గాం దేవీకం శరణమహం ప్రపద్యే సుతరసితరసే నమః.
డైరెక్ట్ ఒక్కసారి
అగ్నే త్వం భార్య
ఖమ్మం కార్పొరేషన్ ప్రథమ మహిళా మేయర్ పునుకొల్లు.
చేసుకుని మహిళలందరూ కూడా ఆ విగ్రహం దగ్గరికి, మండపాల దగ్గర రావటం జరుగుతుంది. అది అయిన తర్వాత దసరా, దసరా ముందే మనం బతుకమ్మలు రోజు బతుకమ్మలు ఆడతారు. మీ అందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు. ఆల్రెడీ మీరు బతుకమ్మని రోజు ఆడుతున్నారండి,
ఆడుతున్నాం బ్రహ్మాండంగా రోజు 300-400.
రోజు బతుకమ్మని ఆడుతూనే ఉంటారు. ఎందుకంటే ఎంగిలి బతుకమ్మ దగ్గర నుంచి సద్దుల బతుకమ్మ వరకు రోజు తయారు చేసి బతుకమ్మని తయారు చేసి రకరకాల పూలతో మహిళలు సాంప్రదాయమైన దుస్తులు వేసుకుని అందరూ కూడా రెడీ అయ్యి వచ్చి బతుకమ్మని పేర్చి రకరకాల పూలతో బంతి, చామంతి, గునుగు, జిల్లేడు, తంగేడు పూలతో రకరకాల పూలతో పేర్చి బతుకమ్మని పేర్చి అందరూ బతుకమ్మ చుట్టూతా మహిళలందరూ ఆడుతూ పాడుతూ చాలా 9 రోజులు కూడా చాలా బ్రహ్మాండంగా చాలా కోలాహలంగా చేస్తారు. 9వ రోజు నిమజ్జనం చేసి, అంటే గౌరీదేవిని కన్నారింటికి పుట్టింటికి తీసుకొచ్చి మళ్ళీ అత్తవారింటికి పంపించే రోజు నిమజ్జనం చేసి లాస్ట్ నిమజ్జనం చేసి శివుడి దగ్గరికి అత్తవారింటికి పంపిస్తాం. ఈ 9 రోజులు కూడా ఆడవాళ్ళకి మనం కూడా పుట్టింటికి వచ్చి అత్తవారింటికి వెళ్ళినట్టే మనం కూడా ఫీల్ అవుతాం. ఎందుకంటే అంత బాగా చేసుకుంటాం కాబట్టి మనందరికీ కూడా వినాయక చవితి దగ్గర నుంచి దసరా వరకు పండగే, రోజు పండగలాగానే ఉంటుంది. కాబట్టి అందరూ ఇలాగే అమ్మవారి దగ్గర ఈరోజు కుంకుమ పూజ, రోజు ఏదో ఒక కార్యక్రమం అమ్మవారి దగ్గర రోజు ఏదో కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. మీరందరూ అందులో పాల్గొంటారు. మీ అందరికీ కూడా మనందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని, మనందరం క్షేమంగా ఉండాలని, ఖమ్మం సుభిక్షంగా ఉండాలని, సస్యశ్యామలంగా ఉండాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు, అలాగే దసరా శుభాకాంక్షలు.
సర్వస్వ.
Thank you.